అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు జులై ఐదున జ్యేష్ఠ అమావాస్య రాబోతుంది. జ్యేష్ఠ అమావాస్యకి ఏరువాక అమావాస్య అని, మట్టి ఎద్దుల అమావాస్య అని పేరు. ఈ అమావాస్య శుక్రవారంతో కలిసి వస్తుంది. శుక్రవారం అమావాస్య కలిసి వస్తే దానిని శుక్ర అమావాస్య అని అంటారు. ఇది సామాన్యమైనది కాదు, చాలా శక్తివంతమైనది. అయితే ఈ అమావాస్య రోజు రెండు నిమ్మకాయలతో ఇలా చేస్తే చాలు, ఒక గంటలో దరిద్రం పోతుంది. మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. ధనం నాలుగు వైపుల నుండి మీ దగ్గరకు దూసుకు వస్తుంది. ఎందుకంటే ఈ అమావాస్య అతీంద్రియ శక్తులు కలిగిన రోజు. ఇటువంటి రోజు ఏ పరిహారం చేసినా, ఏ చిన్న దానం చేసినా వంద శాతం ఫలితం వస్తుంది. ఇప్పుడు చెప్పుకోబోయే ఈ నిమ్మకాయ పరిహారాన్ని ఈ అమావాస్య రోజు చేసుకుంటే అద్భుతమైన ఫలితాలు వస్తాయి. మీకు ఏ దరిద్ర బాధలు ఉన్నా, అప్పుల బాధలున్నా, ధన సమస్యలున్నా అమావాస్య రోజు ఈ పరిహారం చేసుకోండి. ఇది చాలా ఈజీగా చేసుకునే పరిహారం. ఎవరైనా ఈ పరిహారం చేసుకోవచ్చు. రూపాయి కూడా ఖర్చు చేయాల్సిన అవసరం లేదు. జస్ట్ రెండు నిమ్మకాయలు ఉంటే చాలు. ఇక మీరు రూపాయి కూడా ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. ఈ నిమ్మకాయ పరిహారం చేయటం వలన మీరు పిల్లలతో సుఖ సంతోషాలతో ఉంటారు. ఇంట్లో ఉండే దరిద్ర బాధలన్నీ కూడా తొలగిపోతాయి. మీరు చేసే పనుల్లో ఆటంకాలు రాకుండా ఉంటాయి. ధన సమస్యలు పోతాయి. సంపాదించిన ధనం చేతిలో నిలుస్తుంది. అప్పులు తీరిపోతాయి. మరి ఇంతకీ అమావాస్య రోజు నిమ్మకాయతో ఏం చేయాలనే విషయాన్ని ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఎందుకంటే మీ సపోర్ట్ మాకు చాలా అవసరం. ఇక విషయంలోకి వస్తే ఈ అమావాస్య చాలా విపరీతమైన శక్తులు కలిగిన అమావాస్య. ఈరోజు నిమ్మకాయల పరిహారం చేసుకుంటే చాలా సింపుల్గా అన్ని రకాల కష్టాల నుండి బయటపడిపోతారు. మనం చాలా మందిని చూస్తూ ఉంటాం. కొందరు జీవితంలో ఎప్పుడూ కష్టాలు పడుతూనే ఉంటారు. పిల్లల పరంగా కానీ, భాగస్వామి పరంగా కానీ, దరిద్ర బాధల వల్ల కానీ ఎప్పుడూ బాధగా ఉంటారు. ఒక కష్టం వెనుక ఇంకొక కష్టం వస్తూ ఉంటుంది. ఎంత కష్టపడినా ఎప్పుడు ఒకే ఆదాయం వస్తుంది. ఎక్కడ వేసిన గొంగలి అక్కడే ఉంటుంది. ఏదైనా పని చేద్దాం అనుకుంటే ఆటంకాలు వచ్చేస్తాయి. నెలల తరబడి, సంవత్సరాల తరబడి అలాగే ఉంటుంది. ముందుకు సాగదు. ఇంట్లో ఎన్ని రకాల సమస్యలు వస్తూ ఉంటాయి. ఆర్థిక సమస్యలు విపరీతంగా పెరిగిపోతూ ఉంటాయి. ఎందుకు అన్ని సమస్యలు మాకే వస్తున్నాయని ఆలోచిస్తారు. కానీ ఏమీ అర్థం కాదు. ప్రతిరోజు ఇంట్లో గొడవలు జరుగుతూ ఉంటాయి. ఇలా అన్ని సమస్యలు వచ్చి పడడానికి ముఖ్య కారణం ఏమిటి అంటే నరదిష్టి. నరదిష్టి, నరఘోష, నరకన్ను, చెడు దృష్టి మీ మీద పడటం వలన ఇలాంటి సమస్యలు అన్నీ వస్తాయి. సంబంధించిన ధనమంతా చేతిలో నిలబడదు. ఏదో ఒక అనారోగ్య సమస్యలు వస్తూ ఉంటాయి. పిల్లలు తరచూ ఏడుస్తూ ఉంటారు, చిరాకు పడుతూ ఉంటారు. నరదిష్టి తగిలితే అప్పటి వరకు మంచిగా ఉన్న మనుషులు ఒకేసారి నాశనం అయిపోతూ ఉంటారు. దాచుకున్న ధనమంతా కూడా ఒకేసారి ఖర్చు అయిపోతుంది. ధనవంతులుగా ఉన్నవారు పేదవారిగా మారిపోతారు.
మరి ఈ నరదిష్టి నుండి, చెడు దృష్టి నుండి బయటపడాలన్నా, ధన సమస్యలు తొలగించుకొని గొప్ప ధనవంతులుగా మారాలన్నా ఈ శుక్ర అమావాస్య రోజు చక్కగా రాత్రి సమయంలో రెండు నిమ్మకాయలు తీసుకొని రహస్యంగా ఈ పరిహారం చేయండి. ఖచ్చితంగా గంటలో ఫలితం అనేది వస్తుంది. అసలు ఏం చేయాలి అంటే ఈ అమావాస్య రోజు రాత్రి సమయంలో అంటే సాయంత్రం ఆరు దాటిన తర్వాత చక్కగా రెండు నిమ్మకాయలు తీసుకోండి. తీసుకొని ఆ రెండు నిమ్మకాయలకు ఆరు వరుసల్లో లవంగాలను గుచ్చండి. నిమ్మకాయకు అలా మంచిగా గుచ్చండి. అలా గుచ్చిన తర్వాత ఒక మట్టి పాత్రను తీసుకోండి. తీసుకొని ఆ పాత్రలో రెండు గుప్పెళ్ళ గల్లుప్పు వేయండి. ఆ ఉప్పు మీద ఈ రెండు నిమ్మకాయలను పెట్టండి. ఆ తర్వాత చిటికెడు పసుపు కుంకుమను కూడా వేయండి. మట్టి పాత్రలో ఈ పరిహారం చేస్తే చాలా మంచిది. కానీ అలా మట్టి పాత్రలు అందరి దగ్గర ఉండవు కనుక మట్టి పాత్రలు లేని వారు ఒక గాజు పాత్రలో ఉప్పు వేసి ఆ ఉప్పులో నిమ్మకాయలను, పసుపు కుంకుమలను వేయండి. ఉప్పు, నిమ్మకాయల, పసుపు కుంకుమలు ఇవన్నీ కూడా చాలా పవిత్రమైనవి. దిష్టి దోషాలను, సమస్యలను తొలగించే శక్తి వీటికి ఉంటుంది కనుక వీటన్నిటిని పాత్రలో వేసి ఆ పాత్రను ఒక్కసారి ఇల్లంతా కూడా తిప్పండి. అంటే బాత్రూమ్ వదిలేసి మిగిలిన అన్ని గదుల్లో తిప్పండి. చివరిలో వంటగదిలోకి తీసుకొని వెళ్ళి ఆ గదిలో ఏదో ఒక మూలన పెట్టి వదిలేయండి. అంటే అందరికి కనిపించే విధానంగా కాకుండా ఒక మూలలో పెట్టండి. ఇలా పెట్టిన పాత్రను రెండు రోజుల తర్వాత తీసి దానిలో ఉప్పును, నిమ్మకాయను, పసుపును, కుంకుమను ఏదైనా ఒక కవర్లో వేసి ఆ కవర్ను తీసుకొని వెళ్ళి ఏదైనా పారే నీటిలో పడేయండి. పాత్రను మాత్రం కడిగి మీ ఇంట్లో వాడుకోవచ్చు. ఇలా మీరు కవర్ను పడేసి కాళ్ళు కడుక్కొని ఇంట్లోకి వచ్చేయండి. అంతే, ఒక గంటలో మీరు ఏదో ఒక శుభవార్తను వింటారు. ఏదో ఒక గుడ్ న్యూస్ను వింటారు. మీ సమస్యల నుంచి బయటపడే మార్గం తెలుస్తుంది. ధనాదాయ మార్గాలు తెలుస్తాయి. కనుక మీరు ఈ శుక్ర అమావాస్య రోజు నిమ్మకాయ, ఉప్పు, లవంగాలతో ఈ పరిహారం చేయండి. మంచి శుభ ఫలితాలను పొందండి. శుక్ర అమావాస్య రోజు గోవు కనిపిస్తే ఆ గోవుకు ప్రత్యేకమైన ఆహారం పెట్టి ఈ మాట అంటే చాలు, మీ దశ మారిపోతుంది, రాజయోగం పడుతుంది, తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుందని శాస్త్ర పండితులు చెప్తున్నారు. శుక్ర అమావాస్య రోజు అన్నంలో చిటికెడు ఉప్పు, పసుపు కలిపి అన్నాన్ని గోవుకు ఆహారంగా పెడితే ధన సమస్యలు పోతాయి, అప్పులు తీరిపోతాయి, సంపాదన పెరిగిపోతుంది. శుక్ర అమావాస్య రోజు ఉడికించిన ఆలుగడ్డలను గోవుకు ఆహారంగా పెట్టడం వలన నరఘోష పోతుంది. అలాగే ఈరోజు గోవుకు క్యారెట్ ఆహారం పెట్టడం వల్ల వ్యాపార అభివృద్ధి చెందుతుంది. బీట్రూట్, పాలకూర కలిపి గోవుకు ఆహారంగా పెట్టడం వలన ఐశ్వర్యం కలుగుతుంది. శుక్ర అమావాస్య రోజు గోవుకు దోసకాయను ఆహారంగా పెట్టడం వలన శత్రువులు మిత్రులు అవుతారు. టమాటాను ఆహారంగా పెట్టడం వలన వివాహ ప్రాప్తి కలుగుతుంది. శుక్ర అమావాస్య రోజు బియ్య పిండిలో బెల్లం కొంచెం నీరు కలిపి ముద్దగా చేసి గోవుకు ఆహారంగా పెట్టడం వలన మానసిక ప్రశాంతత కలుగుతుంది. అలాగే నానబెట్టిన కందులను గోవుకు ఆహారంగా పెట్టడం వల్ల మనలో ఉన్న కోపం తగ్గిపోతుంది. శుక్ర అమావాస్య రోజు నానబెట్టిన కుసుమ గింజలను గోవుకు ఆహారంగా పెట్టడం వలన మనం చేసిన పాపాలు దూరం అయిపోతాయి. నానబెట్టిన శనగలను గోవుకు ఆహారంగా పెట్టడం వల్ల మనలో ఆధ్యాత్మిక చింతన ఏర్పడుతుంది. రాగి పిండి మరియు బెల్లము కలిపి గోవుకు పెడితే మనకున్న దరిద్రాలు తొలగిపోతాయి. శుక్ర అమావాస్య రోజు నానబెట్టిన పెసర్లను ఆవుకు ఆహారంగా పెట్టడం వల్ల విద్యాభివృద్ధి కలుగుతుంది. ఈరోజు గోవుకు వంకాయను ఆహారంగా పెట్టడం వలన సంతాన ప్రాప్తి కలుగుతుంది. శుక్ర అమావాస్య రోజు గోవుకు అరటి పండ్లను ఆహారంగా పెట్టడం వల్ల ఉన్నత పదవులు కలుగుతాయి. ఈరోజు బెండకాయలు పెట్టడం వల్ల మనోధైర్యం కలుగుతుంది. దొండకాయను శుక్ర అమావాస్య రోజు గోవుకు పెట్టడం వల్ల మనోవ్యాధి తొలగిపోతుంది. జొన్నపిండి బెల్లం కలిపి గోవుకు పెట్టడం వల్ల తెలివితేటలు పెరుగుతాయి. మినప్పిండి మరియు బెల్లం కలిపి శుక్ర అమావాస్య రోజు గోవుకు పెట్టడం వల్ల ఐశ్వర్యం కలుగుతుంది. గోధుమ పిండి బెల్లం కలిపి పెట్టడం వల్ల ఉద్యోగ ప్రాప్తి కలుగుతుంది. నానబెట్టిన పెసరపప్పు పెట్టడం వల్ల ఇంద్రియ నిగ్రహ శక్తి పెరుగుతుంది. నానబెట్టిన కందిపప్పు పెట్టడం వల్ల రుణ బాధలు తీరిపోతాయి. నానబెట్టిన మినపప్పు పెట్టడం వల్ల సంపూర్ణ ఆరోగ్యాన్ని పొందుతారు. పచ్చి శనగపప్పు పెట్టడం వల్ల కుటుంబ కలహాలు దూరం అవుతాయి. శనగపిండి బెల్లం కలిపి పెట్టడం వల్ల కోర్టు వ్యవహారాలు విజయం పొందుతారు. శుక్ర అమావాస్య రోజు గోవుకు నానబెట్టిన పెట్టు పెసరపప్పు పెట్టడం వల్ల బుద్ధి కుశలత కలుగుతుంది. ఇలా శుక్ర అమావాస్య రోజు ఆయా పదార్థాలను భక్తితో గోవులకు సమర్పించుకుంటే మీకున్న సమస్యలు సులభంగా పోతాయి. తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుంది. ఇలా మీరు గోవుకు ఆహారంగా పెట్టిన తర్వాత మూడుసార్లు ఓం సురవే నమః అనే మంత్రాన్ని పఠిస్తే సకల దేవతల అనుగ్రహం కలుగుతుంది. కష్టాలన్నీ కూడా పోతాయి. లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. మీ దశ మారిపోతుంది. రాజయోగం పడుతుంది. అమావాస్య అంటేనే అది ఒక చాలా పవర్ఫుల్ డే అనే విషయం ఇప్పటికే చాలామందికి తెలియదు. పవర్ఫుల్ డే అనగానే అందరూ భయపడిపోతూ ఉంటారు. కానీ అమావాస్య అంటే భయపడవలసిన అవసరం లేదు. అమావాస్య తిథి అనేది శుక్రవారంతో కలిసి వస్తే అది మరింత శక్తివంతంగా మారిపోతుందని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. శుక్రవారం రోజు అమావాస్య తిథి కలిసి వస్తే దానిని శుక్ర అమావాస్య అంటారు. అంతేకాదు, ఇలా శుక్రవారం రోజు అమావాస్య కలిసి వస్తే ఆ రోజు అమ్మవారికి కూడా చాలా ఇష్టం. ఈరోజు పరిహారాలు చేసుకోవడానికి కూడా చాలా మంచి రోజు. మంగళవారము అష్టమి కలిసి వచ్చిన రోజు, సోమవారం అమావాస్య కలిసి వచ్చిన రోజు, శనివారం త్రయోదశి కలిసి వచ్చిన రోజు, శనివారం అమావాస్య కలిసి వచ్చిన రోజు, ఆదివారం అమావాస్య కలిసి వచ్చిన రోజు, ఇలా కొన్ని కొన్ని రోజుల్లో కొన్ని కొన్ని తిథులు కలిసి రావడాన్ని శుభంగా పరిగణిస్తారు. అలాంటి వాటిలో ఈ శుక్రవారం అమావాస్య కలిసి వచ్చిన రోజు కూడా ఒకటి. ఇలాంటి రోజు కోసం అమ్మవారి భక్తులు వేచి చూస్తూ ఉంటారు. ఇలా శుక్రవారం అమావాస్య కలిసి వచ్చిన రోజున లక్ష్మీదేవిని పూజిస్తే ఎలాంటి ధనపరమైన సమస్యలున్నా తొలగిపోతాయి.
పూజ అంటే పెద్ద పెద్ద పూజలు చేయాల్సిన పని లేదు. చక్కగా మీకు తోచిన విధానంగా సింపుల్గా పూజ చేసుకుంటే చాలు. అలా పూజ చేశాక దానిమ్మ పండు గింజలు నివేదన చేయండి. ఈరోజు మీరు చేసే లక్ష్మీ అమ్మవారి పూజ కన్నా పెట్టే నైవేద్యం చాలా ఇంపార్టెంట్. దానిమ్మ పండుకు ఈరోజు అంత ప్రత్యేకత ఏర్పడుతుంది. దానిమ్మ పండ్లు అంటే అమ్మవారికి చాలా చాలా ఇష్టం. ఎందుకంటే దానిమ్మ పండు ఎర్రగా చాలా అట్రాక్ట్గా ఉంటాయి. దానిమ్మ పళ్ళు పువ్వులాగా కూడా కోస్తారు. దానిమ్మ పండు తొక్క తీయగానే గింజలన్నీ కూడా చక్కగా అందంగా కనిపిస్తాయి. దానిమ్మ పండులో లక్ష్మీదేవి ఉంటుంది. అందుకే అమావాస్య శుక్రవారం కలిసి వచ్చిన రోజున లక్ష్మీదేవిని తోచిన విధానంగా పూజించి లక్ష్మీ దానిమ్మ పండు నివేదన చేయండి. ఆ విధంగా ఆ దానిమ్మ పండు గింజలను ఇంట్లో వారందరూ కూడా ప్రసాదంగా స్వీకరించండి, తినండి. ఈ ఒక్క రోజు ఇలా చేస్తే చాలు. ఈ రోజే మీకున్న ధన సమస్యలు తొలగిపోతాయి. ఆ సమస్యల నుండి బయటపడే మార్గం తెలుస్తుంది. శుక్రవారం అమావాస్య కలిసి వస్తే ఆ రోజు అమ్మవారి శక్తి ప్రకృతిలో ఎక్కువగా ఉంటుందని శాస్త్రం చెప్తుంది. ఇలాంటి అద్భుతమైన రోజున పూజా స్టోర్స్లో ఒక ఏకాక్షి నారికేలాన్ని కొని ఇంటికి తెచ్చుకుంటే శుభం జరుగుతుందని పెద్దలు అంటున్నారు. ఏకాక్షి నారికేలం అంటే ఒక వంద రూపాయలు ఉంటుంది అంతే. ఈరోజు ఒక వంద రూపాయలు ఖర్చు పెట్టి ఎలా అయినా సరే ఏకాక్షి నారికేలం కొని తెచ్చుకుంటే అమ్మవారు మీకు లక్షలు కోట్లు ఇస్తారు. కాబట్టి ఈరోజు ఎలాగైనా సరే ఏకాక్షి నారికేలం కొని ఇంటికి తెచ్చుకోండి. ఏకాక్షి అంటే ఒక కన్ను కలది అని అర్థం. ఈ ఏకాక్షి కొబ్బరికాయలు చాలా చిన్నవిగా ఉంటాయి. సాధారణంగా కొబ్బరికాయలు మూడు కళ్ళు కలిగి ఉంటాయి. మూడు కళ్ళు ఉన్న కొబ్బరికాయలే నైవేద్యానికి పనికి వస్తాయి. ఒక కన్ను ఉన్న కొబ్బరికాయలు కొన్ని ఉంటాయి. ఇవి సృష్టిలో ఏర్పడిన ప్రత్యేకమైన వస్తువులని చెప్పుకోవచ్చు. ఈ ఏకాక్షి నారికేలం పూజా స్టోర్లో దొరుకుతుంది. కాస్ట్ కూడా కొంచెం ఎక్కువగా ఉంటుంది. ఆర్థికంగా బాధపడేవారు, నెగిటివ్ ఎనర్జీ ఉందని బాధపడే ఉంచేవారు ఈరోజు తప్పకుండా అమ్మవారి స్వరూపమైన ఏకాక్షి కొబ్బరికాయను ఇంటికి తెచ్చుకోండి. అలా తెచ్చుకున్న కొబ్బరికాయను పూజా గదిలో పెట్టుకోవచ్చు, లేదా పూజ చేసిన తర్వాత చిన్న బాక్సులో పెట్టుకొని బీరువాలోనైనా సరే పెట్టుకోవచ్చు. పూజ గదిలో పెట్టాలి అనుకునేవారు ఈరోజు ఏకాక్షి కొబ్బరికాయను తెచ్చుకొని చిన్న ప్లేట్లో కానీ తమలపాకులో కానీ పెట్టి కొబ్బరికాయ పసుపు కుంకుమలతో బొట్లు పెట్టి వదిలివేయండి చాలు. లేదు మాకు ఏకాక్షి కొబ్బరికాయ దొరకలేదు అనుకునేవారు ఈరోజు దీనికి బదులు చిన్న పసుపు ప్యాకెట్ని కొని ఇంటికి తెచ్చుకున్నా సరే శుభం జరుగుతుంది. లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. పసుపు కూడా లక్ష్మీ స్వరూపమే కదా. ఇలా కొన్న పసుపును చక్కగా పూజ గదిలో వాడుకోవచ్చు. ఇలా ఈ శుక్రవారం అమావాస్య కలిసి వచ్చిన రోజున ఏకాక్షి కొబ్బరికాయ లేదా పసుపు ప్యాకెటు ఈ రెండిటిలో ఏది కొని ఇంటికి తెచ్చుకున్నా శుభం జరుగుతుంది. శుభవార్తలు వింటారు, ధనలాభం కలుగుతుంది. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. కాబట్టి అమ్మవారి అనుగ్రహం పొందాలి అంటే నిమ్మకాయ పరిహారం ఈ విధంగా చేయండి. అలాగే ఏకాక్షి కొబ్బరికాయను తెచ్చుకొని ఈ విధంగా పూజ చేసుకోండి.